మానవ సేవయే మాధవ సేవ మరి అనే నానుడికి అనుకూలంగానే మరి భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అనేవాడికి అన్నం పెట్టు అనే మరొక నానుడి ఈరోజు విశాఖపట్నం బేస్ చేసుకొని మరి ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు మరి పరుగులు తీసి వెళ్ళే విధంగా ఈరోజు ఆ పదాన్ని ప్రపంచ దేశానికి పరిచయం చేస్తున్న కొయిలాడ శ్రీనివాసరావు గారు మన మధ్యన ఉన్నారు. మరి ఆయన ఏర్పాటు చేసిన ఈ విధానం ఏదైతుందో, ఈ నినాదము కూడా ఏదైతుందో, ఆ నినాదం ఈరోజు అనేకులకు మరి స్ఫూర్తిదాయకంగా మరి కనబడుతుంది. అయితే ఈరోజు Swami Vivekananda Mother Teresa charitable trust వారి ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలు అంతా ఇంత కాదని చెప్పాలి. ఎందుకు అని అంటే ఈరోజు మనం గమనిస్తే పేద నిరుపేద బడుగు వర్గాలకి నిజంగా మరి చేయూతనిస్తూ మేమంటూ ఉన్నాం, మరి మా చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లు అంటూ ఉన్నారు, వారు ఒక పిల్లర్లాగా పనిచేస్తున్నారు. మరి ఎవరికైనా కష్టం వస్తే, బాధ వస్తే, ఇబ్బంది వస్తే మాకు తెలియచేయండి, మా వంతు సహాయం మేము చేస్తామంటూ ముందుకు వస్తున్న ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఆ చారిటబుల్ ట్రస్ట్లోని అనేక మంది పెద్దలు ఉన్నారు. వారందరిది ఒక ఆలోచన అయితే ఈరోజు మరి ఆలోచనని ప్రజల మందికి తీసుకుని వెళ్ళి ఇదిగో ఇప్పుడు మనకు కనబడుతున్న ఇటువంటి విద్యార్థులకు చేయూతనిచ్చే విధంగా ప్రతిరోజు కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా పోలీస్ స్టాప్ పడలేదు. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ఒక కార్పొరేటర్ చేస్తాడు, లేదంటే ఎమ్మెల్యే చేస్తాడు, ఎంపీ చేస్తాడు, లేదంటే ఒక మంత్రులు చేస్తారు వారి ఆధ్వర్యంలో. కానీ ఇక్కడ వీళ్ళు మరి ఓ పక్క రిటైర్డ్ అయిపో అయిపోయినప్పటికీ కూడా ఆ యొక్క మిగతా సమయాన్ని వ్యర్థంగా వాడకుండా ప్రజల కొరకు వాడాలని ఉద్దేశంతో వీరందరూ కలిసి ఈరోజు మరి ఒక ఉన్నతమైన స్థానాన్ని మరి పూనుకొని ఆ స్థానంతో పాటు ఈరోజు పది మందికి సేవ చేసే సేవా దృక్పథంలోకి వెళ్తున్న ఈ అందరు వ్యక్తుల విషయంలో మనం ఒక మాట మరి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకనంటే భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అనే వారికి అన్నం పెట్టు అనే నానుడి ఇది సింపుల్గా తీసేయవలసిన పదాలు కావు ఇవి. ఎందుకనంటే అది గుండు లోతుల్లోకి కానీ వెళ్ళి ఆలోచన చేసినట్లయితే నిజంగా ఈ యొక్క మాటలో చాలా ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తిత్వం ఉంటుంది. ఈ మాటను ఎవరైతే సృష్టించారో ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు అనన్న రీతిలో ఈరోజు ఈ Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు ఎవరైతే ఉన్నారో దీని అంతటిని పట్టుకొని ఈరోజు ప్రజల మధ్యకు వెళ్తున్నారు. ఎక్కడైనా కష్టం ఉంటే వీరు అక్కడ ఉంటున్నారు, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వీరు అక్కడ ఉంటున్నారు, ఎక్కడైనా మరి సమస్య ఉంటే వీరు అక్కడ ఉండి ఆ సమస్యను క్లియర్ చేయడానికి వీళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. బ్లడ్ బ్యాంకులే కాదు, అలాగే మెడికల్ క్యాంపులే కాదు, మరి అలాగే వారికి ఇచ్చే చారిటీ విషయంలో కూడా, వారికి ఇచ్చే వితరణ విషయంలో కూడా వారు అడుగులు ముందుకు వేస్తూ ముందుకు సాగుతున్నారు. ఓ పక్క ఏవైతే ఇలాగా మరి స్కూల్స్ మరి నడిపిస్తున్నారో, ట్యూషన్ సెంటర్లు నడిపిస్తున్నారో, ఈ ట్యూషన్ సెంటర్ల ద్వారా మరి పుట్టినరోజు ఫంక్షన్లు, అలాగే మరి పెళ్లి రోజు ఫంక్షన్లు, మరి అలాగే ఎవరైనా ఇంట్లో ఒకవేళ వాళ్ళ అనుకోకుండా మరణిస్తే వారి యొక్క ఫంక్షన్లు కూడా చేసుకునే విధంగా, వారికి తృప్తినిచ్చే విధంగా, అయ్యో ఈరోజు అలాంటి పిల్లల మధ్యన పంచుకుంటే బాగుండు అని వారికి ఇబ్బంది లేకుండా ఈరోజు ఈ గాజువాక పరిసర ప్రాంతంలో, ఈ బీసీ రోడ్డు పరిసర ప్రాంతంలో ఈ గొప్ప ఏర్పాటును చేసిన మరి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరినీ అభినందించి తీరాలి. ఎందుకని అంటే ఇటువంటి కార్యక్రమాలు ఇందాక ముందే చెప్పాను నేను, ఒక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీఓ, ఒక మంత్రి చేయవలసిన కార్యక్రమాలు ఈరోజు వీళ్ళు పిల్లర్లాగా నిలబడి మా వంతు సమాజానికి మేము చేయాలి, ప్రభుత్వానికి మేము కూడా తోడుగుండి అన్ని ప్రభుత్వం మీద వేయకుండా మా వంతు కార్యక్రమాలు కూడా మేము ప్రజలకి మేము అందిస్తూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్యన వారధిలాగా నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించిన మరి ముఖ్య వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఒక పక్క దాసర బుజ్జి మనకి వెనక కనబడకపోయినా, మరి ఈ charitable trust founder and chairman ఆయన కనగ కనబడకపోయినా ఈరోజు కొయిలారి శ్రీనివాసరావు అనే వ్యక్తి మన ముందును పెట్టి ముందుకు కొనసాగిస్తున్నారు. ఆ వ్యక్తి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు, ఈ రోజు ఇక్కడ అనేకమైన పుట్టినరోజులు, అనేకమైన పెళ్లి రోజులు జరుపుతున్నారు. ఈ రోజు ప్రత్యేకంగా దుంపల వెంకట సత్యసాయి కళ్యాణ చక్రవర్తి ఎవరైతే ఉన్నారో, చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఆ యొక్క వ్యక్తి ఈరోజు మరి ప్రత్యేకంగా జన్మదినాన్ని జరుపుకుంటున్న ఈ యొక్క పిల్లల మధ్యన జరుపుకుంటున్న ఆయన మన మధ్యన లేకపోవచ్చు, కానీ ఆయనకు ప్రతిగా ఈరోజు మీరు కనబడుతున్నారు. ఈరోజు ఇట్టి కార్యక్రమాలు చేయడానికి మీకు స్ఫూర్తి ఎక్కడి నుంచి వస్తుంది?
ముఖ్యంగా నిజంగా ఈరోజు ఈ కార్యక్రమానికి స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తిదాత కళ్యాణ్ చక్రవర్తి గారు. కళ్యాణ్ చక్రవర్తి గారి గురించి చెప్పాలంటే వైజాగ్ సీపోర్ట్ అంటే ఒక నిబద్ధత గల పోర్టు. అలాంటి పోర్ట్లో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా వైజాగ్ సీపోర్ట్లో ఆయన నిధులు విధులు నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, ముందుగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన శిష్యుడు ఎవరైతే ఆయన్ని గురువుగా భావించి ఆయన ఏదైనా మాట చెప్పినా, ఏదైనా పని చెప్పినా ఏదైనా సరే సూచన చేసిన తూచా పాటిస్తున్న, అంటే ఆయనకి ప్రీతమ శిష్యుడు అనమాట. ఈరోజు పుట్టినరోజు ఎవరైతే జరుపుకుంటున్నారో కళ్యాణ్ చక్రవర్తి గారు, ఆయనకి ప్రీతమ శిష్యుడు దాసరి బుజ్జి గారు స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో ఒక డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించడమే కాకుండా కొన్ని సందర్భాల్లో ఆయన భుజాల మీద వేసుకొని ఈ ట్రస్ట్ నడిపిస్తున్న వ్యక్తి దాసరి బుజ్జి గారు. అలాంటి దాసరి బుజ్జి గారు వైజాగ్ సీపోర్ట్లో బాధ్యతలు నిర్వహిస్తున్న chief operating officer Dumpala Venkata Satya Sai Kalyan Chakravarthi గారికి పుట్టినరోజు సందర్భంగా, సార్ మా నేను ఎంతో అభిమానించే వ్యక్తి, నేను ఒక గురువుగా కొలిచే వ్యక్తి, ఆయన పుట్టినరోజు ఈరోజు సార్. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా చక్కటి విందు భోజనం, చక్కటి చికెన్తో విందు భోజనం ప్రతి పిల్లవాడికి ప్రేమతో పెట్టండి, నవ్వుతూ పెట్టండి, ప్రేమిస్తూ పెట్టండి. కళ్యాణ్ చక్రవర్తి గారు లాంటి వ్యక్తి బాగుంటే, కళ్యాణ్ చక్రవర్తి లా వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే, కళ్యాణ్ చక్రవర్తి గారు లాంటి వ్యక్తి నవ్వుతూ ఉంటే మేమందరూ నవ్వుతూ ఉంటాం. ఆయన సార్
శ్రీనివాస్ గారు, అంటే చక్రవర్తి గారి కోసం రెండు మాటలు మాట్లాడితే, అంటే మీరందరూ ఒకే సెక్యూరిటీ డిపార్ట్మెంట్, అంటే అప్పుడు మీరు ఆయనతో కూడా కలిసి పనిచేశారా?
అవును, నేను ఎప్పుడు పనిచేయలేదు కానండి, ఆయన పేరు నేను విన్నాను. ఒక సిఎస్ఎఫ్లో పనిచేసిన వ్యక్తిగా చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అంటే నాకు కొద్దిగా నాలెడ్జ్ ఉంది. కానీ ఆయన గురించి ఆయనతో ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా బుజ్జి గారు చెప్పడం నాకు స్ఫూర్తినిచ్చింది. ఆయన పుట్టినరోజు వేడుకలు నేను చేయడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందువల్లంటే ఆయనతో ప్రత్యక్షంగా నాకు పరిచయం లేకపోయినా కానీ ఆయన గురించి తెలుసుకొని ఆయన పుట్టినరోజు వేడుకలు యాజ్ ఏ సిఎస్ఎఫ్ పర్సన్గా నేను చేయడం చాలా ఆనందంగా ఉంది.
రైట్. కామన్గా పుట్టినరోజు వేడుకలు అంటే ఒక చిరంజీవి గారికో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికో, ఒక నాగార్జున గారికో, వెంకటేష్ గారికో ఇలాగ సినిమా యాక్టర్లు చేస్తారు. లేదంటే ఒక రాజకీయ నాయకులకి, ఒక రాజశేఖర రెడ్డి గారికో, లేదంటే ఒక ఎన్టీఆర్ గారికో, లేదంటే మన చంద్రబాబు నాయుడు గారికో, లేకపోతే పవన్ ఇప్పుడు ఏమన్నా మన లోకేష్ బాబు గారికో. కానీ ఇక్కడ చీప్ అంటే ఏదైతే మీరు ఆపరేటింగ్ ఆఫీసర్ ఉన్నారన్నారో మరి అటువంటి వ్యక్తులు చేయడం దీన్ని ఎలా చూడొచ్చు?
ముందే మీరు చెప్పారు, మానవ సేవే మాధవ సేవ.
Very good.
ఎవరి పుట్టినరోజైనా సరే వాళ్ళ ఇంట్లో అంగరంగ వైభవంగా జరుపుకునే విధానానికి స్వస్తి చెప్పి మన ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి గారు గురువు గారు అయినటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారి పుట్టినరోజు వేడుకలు సార్ కొత్తగా డిజైన్ చేద్దాం, కొత్తగా మనం మార్పును తీసుకొద్దాం, మనం ఎవరికి సలహాలు చెప్పొద్దు సార్. ఆయన చెప్పింది ఏంటంటే ఎవరికి సలహాలు చెప్పొద్దు, మా గురువు గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేద్దాం, వారెవరితో మనకొద్దు, ఆయన పుట్టినరోజు వేడుకలను Swami Vivekananda Mother Teresa charitable ట్రస్ట్లోని పిల్లలకు చక్కటి వినోదాన్ని ఇస్తూ మంచి ఫుడ్ని ఇచ్చి మంచి ఆహారాన్ని ఇచ్చి మనం ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగితే నాకు సంతృప్తిస్తుంది, నా కుటుంబంతో సంతృప్తిస్తుంది. అలాగే మా గురువు గారు నాకు ఎంతో విలువనిచ్చే గురువు గారు బాగుంటే నాకు ఎంతో స్ఫూర్తినిస్తుందని చెప్పేసి బుజ్జి గారు చెప్పడం జరిగింది.
రైట్. శ్రీనివాస్ గారు, ఈరోజు అంటే ఒక మాటగా తీసుకుంటే ఇంతటి ఆహార పదార్థాలు ఈరోజు ఆ దాసరి బుజ్జి గారు గురువు గారైన చక్రవర్తి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక పక్క లాడూలు అయితేనేమి, జిలాబీలు అయితే, పనస్తోన్లు అయితే, మరి ఏవైతే బొప్పాసారు అరటిపళ్ళు, అలాగే జాంకాయలు, మరి ఇక్కడ ఏవైతే కీరా దోశ, క్యారెట్, ఇవన్నీ ఇంత అంటే మాంసాహారాలతో ఈ రోజు ఆహారాన్ని పెడుతున్నారు.
సార్.
అంటే ఇది సామాన్యమైన విషయం కాదండి. దాసరి బుజ్జి గారు చేస్తున్న సేవలు ఒక పక్క అమోఘమని చెప్పాలి. ఆయన నడిపిస్తున్న మరి మిమ్మల్ని మాత్రం అభినందించక తప్పదు ఇక్కడ. ఎందుకంటే వెనక దాసరి బుజ్జి గారు ఇప్పుడు కనబడకపోయినా కానీ మీ ఆలోచనలు, మీ తలంపులు ఏవైతే ఉన్నాయో ఇంతమంది ప్రజ ప్రజలు ఉన్నారు. మరి వీరందరూ ఈ రోజు మరి కంపల్సరీ ఆయనకి అభినందనలు తెలియజేయాలా. ప్రత్యేకంగా మరి ఈరోజు ఎవరైతే దుంపల వెంకట సత్యసాయి కళ్యాణ చక్రవర్తి గారు ఉన్నారో మరి ఆయనకి మరి సిటీవీ తరపున మేము కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సార్ మరి ఇటువంటి మరి జన్మదినాలు కార్యక్రమాలు అనేకం మీరు జరుపుకోవాలని మేము కూడా ఆశిస్తున్నాం. మరి ఇందులో మరి అదే భాగంగా మరి ఎవరైతే మనం చక్రవర్తి గారి కోసం మాట్లాడుతున్నామో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మీరేమని చెప్తారు?
సార్, కళ్యాణ్ చక్రవర్తి గారు, దుంపల వెంకట సత్యసాయి కళ్యాణ్ చక్రవర్తి గారు, మీలాంటి వ్యక్తి బాగుంటే సంస్థ బాగుంటుంది. ఆ సంస్థ బాగుంటే దాసరి బుజ్జి గారు లాంటి వ్యక్తులు బాగుంటారు. దాసరి బుజ్జి గారు లాంటి వ్యక్తులు బాగుంటే ఈ సమాజానికి ఈ విధంగా సేవ చేయటానికి మరికొంతమంది ముందుకు వస్తారు. కాబట్టి ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులతో, ఆ దేవదేవుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఎప్పుడు కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు అంటే ఎప్పుడు కూడా నవ్వుతూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి Swami Vivekananda Mother Teresa charitable trust ద్వారా మీకు ప్రత్యేక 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 అభినందనలు తెలుపుతూ ఒక్కసారి చెప్పండి అమ్మా అందరూ కూడా, పుట్టినరోజు పుట్టినరోజు పుట్టిన
రైట్. మరి కీర్తి, ఈరోజు మరి కళ్యాణ్ చక్రవర్తి గారు ఎవరైతే ఉన్నారో వారు మరి ఒక పక్క ఈ ఫౌండర్ ఏదైతే మరి Swami Vivekananda Mother Teresa charitable trust founder ఉన్నారో దాసరి బుజ్జి గారు, మరి ఆయన యొక్క గురువు గారు, మరి ఆయన గురువు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి ఇంతమంది పిల్లలకి మరి ఆహారాన్ని పెడుతున్న మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి మరి పిల్లలు కూడా ముందుకు వస్తున్నారు. వారితో ఒకసారి మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. పిల్లలు చెప్పండి, ఈ రోజు మరి చక్రవర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తారా? మీరు అందరూ తెలియజేస్తారా? రైట్, చెప్పండి ఒకసారి.
పుట్టినరోజు గట్టిగా నిండు నూరేళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలని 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 ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ శుభాకాంక్షలు.
కళ్యాణ్
పుట్టినరోజు కళ్యాణ్ చక్రవర్తి గారికి కళ్యాణ్ చక్రవర్తి గారికి,
కళ్యాణ్ చక్రవర్తి సార్కి, కళ్యాణ్ చక్రవర్తి
కళ్యాణ్ చక్రవర్తి గారికి, కళ్యాణ్ చక్రవర్తి గారికి
కళ్యాణ్ చక్రవర్తి గారికి.
పుట్టినరోజు.
రైట్ కీర్తి, ఇది విషయం. అంటే నిజంగా ఆ ఇలాంటి వారి మధ్యన అంటే జన్మదినాన్ని జరుపుకోవడం ఆ ఎంత ఆనందమో మనం కల్లారా చూసాం. అందులో మరి పెళ్లి రోజులు కానీ నిజంగా ఈరోజు Swami Vivekananda Mother Teresa charitable trust మరి దాసరి బుజ్జి గారు మరి ఏ ఉద్దేశంతో పెట్టారో తెలియదు కానీ ఇది రోజు రోజుకు రోజు రోజుకు అంచెలంచెలుగా ముందుకు వెళ్తూనే ఉంది. రేపో మాపో దువ్వాడలో కూడా మరి ఆ యొక్క ఉన్నతమైన బిల్డింగ్, చారిటబుల్ ట్రస్ట్ బిల్డింగ్ ఏదైతుందో మరి దాసరి బుజ్జి గారి సమక్షంలో ఈరోజు శ్రీనివాస్ గారు వీళ్ళందరి యొక్క మరి ప్రోద్బలంతో రేపు అది ఓపెనింగ్ కూడా కాబోతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు కళ్యాణ్ చక్రవర్తి గారు చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకు అని అంటే ఇంతమంది మధ్యన నిజంగా తన శిష్యుడు ఎవరైతే ఉన్నారో దాసరి బుజ్జి గారి యొక్క ఆలోచన, దృఢ సంకల్పం ఈరోజు ఇంతమంది మధ్యన జరుపు అంటే జరుపుకోవడం అనేది ఇది మామూలు విషయం కాదు. మరి నిజానికి ఇలాంటి వారి మధ్యన అంటే ఇలాంటి చిన్న బిడ్డల మధ్యన మరి పుట్టినరోజు జరుపుకోవడం, అలాగే మరి పెళ్లి రోజులు జరుపుకోవడం ఇది చాలా శుభసూచకం. ఏదేమైనప్పటికీ కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు మరి కోయిలాడి శ్రీనివాస గారు అయితే ఒకటే అన్నారు, నిజంగా మీరు నిండు నూరేళ్ళు ఇంకా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరు వెలుగొందాలని ఆయన కోరుకున్నారు. సిటీవీ కూడా అదే మాదిరిగా ఈరోజు మరి మా మా వంతు పాత్రగా మేము కూడా కోరుకుంటుంది ఏంటంటే మీరు ఇంకా కూడా దినదినము కూడా నూరంతల ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలతో ముందు ఆరోగ్యం ఆరోగ్యాలతో నాని ముందు ముందుకు సాగాలని కోరుకుంటూ మరి మేము కూడా మరి మా వంతు పాత్రగా మరి మేము కూడా ఇందులో మనం పాల్గొనడానికి మేము కూడా అభినందిస్తున్నాం, మరి ఆనందిస్తున్నాం రెండు కూడా. మరి ఇక్కడ ఎవరైతే ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు ఫంక్షన్లో పాల్గొన్నారో వారందరిని బట్టి కూడా మరొకసారి మిమ్మల్ని అభినందిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.